Welcome to D Y news.
గ్రామ పరిధిలోని పేదలకు ప్రతి నెల బియ్యంతో పాటు పౌష్టికాహారం అందజేస్తున్న గుండుగొలను శ్రీ మావులేటి మధుసూదన్ రాజు ఫౌండేషన్ చేపడుతున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని bhimadolu మండల పరిషత్ అభివృద్ధి అధికారి పద్మావతి దేవి అన్నారు. ఫౌండేషన్ ఆధ్వర్యంలో మంగళవారం చేపట్టిన వితరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల పరిషత్ అభివృద్ధి అధికారి పాల్గొన్నారు. ఫౌండేషన్ సభ్యులు సోమరాజుతో పాటు మండల పరిషత్ అభివృద్ధి అధికారి పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం మండల పరిషత్ అభివృద్ధి అధికారి మాట్లాడుతూ, ఫౌండేషన్ తాము సంవత్సరాల వారీగా నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా పేదలకు ప్రతి నెల నిత్యావసరాలు పంపిణీ చేయడంతో పాటు అనుకోని ఇబ్బందులు ఏర్పడిన ఏర్పడినప్పుడు ప్రజలను ఆదుకునే క్రమంలో కరోనా సమయంలో మందులు, పౌష్టికాహారం పంపిణీ, వైద్య సేవలను వైద్య ప్రముఖుల ద్వారా అందజేయుట, పేద విద్యార్థులకు బస్ పాస్ల పంపిణీ, విద్యా వ్యాప్తికి కృషి చేయుట వంటి ఇతర కార్యక్రమాలు ప్రశంసనీయమన్నారు. ఇదే క్రమంలో తాజాగా ప్రతి నెల బియ్యం తీసుకున్న తీసుకుంటున్న లబ్ధిదారులు ఎవరైనా చనిపోతే ఆ కుటుంబాన్ని ఆదుకునే క్రమంలో ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేయటం ఇతరులకు ఆదర్శప్రాయమన్నారు. ఈ కార్యక్రమాన్ని తన చేతుల మీదుగా ప్రారంభించడం తనకు ఎంతో ఆత్మసంతృప్తినిస్తుందన్నారు. ఇదే క్రమంలో పలువురు వక్తల ఫౌండేషన్ సేవలను కొనియాడారు. కార్యక్రమంలో ఫౌండేషన్ ప్రముఖులు కొండ గంగరాజు కుమార్, జి కృష్ణమూర్తి, మాజీ ఎంపీపీ కొండబాబు, ఇతర ప్రముఖులు పాల్గొన్నారు.
పథకానికి శ్రీకారం చుట్టినందుకు కూడా ఒకసారి మనం వీళ్ళందరికీ కూడా చప్పట్లు కొట్టచ్చు. ఈ కార్యక్రమం చేస్తున్న వాళ్ళకి మనం ఎంత చెప్పినా తక్కువే వీళ్ళ గురించి మనం. కాబట్టి ఇటువంటి కార్యక్రమానికి నన్ను పిలిపించినందుకు ధన్యవాదాలు సార్.
పరమేశ్వరరావు వారి యొక్క తల్లి వారికి ఈ ఆర్థిక సాయం
మేడం ఒకసారి ఇలా ఓకేనా? ఓకేనా? ఓకే.
ఆర్థిక సాయం ఇవ్వడం జరుగుతుంది.
బాధపడకండి అమ్మ, మనోధైర్యంతో ఉంటే ఏదైనా సాధించగలం మనం.
స్టడీని ఒకసారి ఇలా చూడండి మేడం.
ఈ మేడం గారి ద్వారా ఇవ్వడం జరుగుతుంది.
ఒకసారి ఇలా చూడండి రాజు గారు. అన్న ఓకేనా? Okay okay.
కొత్తగా నూతనంగా ఈ ఫౌండేషన్లో సభ్యులుగా చేరారు. వీళ్ళు కూడా ఈ ఈ యొక్క ఫౌండేషన్
చూడండి అమ్మా. మేడం ఒకసారి ఇలా చూడండి మేడం. మేడం ఒకసారి ఇలా చూడండి మేడం.
అమ్మా, అందరికీ ఇస్తారు, కంగారు పడకండి ఎవరు కూడా.
మనశ్శాంతిని భగవంతుడు ప్రసాదించాలని చెప్పి అతనికి కుటుంబానికి ఆర్థిక పరంగా మేము ఈ ఫౌండేషన్ తరఫున శ్రీ మేడం గారి ద్వారా ఒక ఐదు వేల రూపాయలు ఇక్కడి నుంచి ఈ కొత్త కార్యక్రమాన్ని ఆమె చేతుల మీదుగా ప్రారంభిస్తున్నందుకు వారికి మేము ముందుగా ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, వారి యొక్క కుటుంబానికి ఐదు వేల రూపాయలు ఇలాగే ఈ నెలలో ముగ్గురు ముగ్గురు వ్యక్తులు కాలం చేయడం వలన వారి ముగ్గురికి కూడా ఆర్థిక సహాయం ఈ రోజు నుంచి ప్రారంభిస్తున్న ఈ నూతన కార్యక్రమానికి అటెండ్ అయినటువంటి మేడం గారికి మేము మా యొక్క ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఇటువంటి మంచి సేవా కార్యక్రమం అనేది మన గుండుగొలను గ్రామంలో జరుగుతున్నందుకు మీరందరూ కూడా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఇది ఆషామాషి వ్యవహారం మాత్రం కాదు. ప్రతి నెల కూడా పెన్షన్గా పెన్షన్ ఎలా ఇస్తున్నారు, అదేవిధంగా ఒకటో తారీఖు వచ్చేటికి మీ అందరికీ కూడా పది కేజీలు బియ్యం రేషన్ ఇవ్వడం అనేది అంత ఈజీగా చేసే కార్యక్రమం అయితే కాదది. అది ఇంకా అభివృద్ధిలోకి వచ్చి మీలాంటి వాళ్ళందరికీ కూడా వీళ్ళు ఎంతో సహృదయంగా సాయం చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి మంచి జరగాలని చెప్పి మనం ఎల్లప్పుడూ కోరుకోవాలి.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.